ఇది స్వింగ్ చైర్ ఫ్రెండ్స్, ఇది సింగిల్ సీటర్. ఇది ఇట్లాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి ఈ హౌస్లోని, చూపిస్తాను మీకు. ఇప్పటి వరకు మన ఛానల్లో పెట్టిన హౌస్ వీడియోస్లో ఇదే పెద్ద బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. అన్నిటికన్నా చాలా పెద్ద బెడ్రూమ్ ఇది. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక 2BHK house అయితే చూపించిపోతున్నాను. ఎవరైతే మనకి డబల్ బెడ్రూము, 2 attached bathrooms, dressing area, puja room, wash area, dining area ఇలా టోటల్ అన్నీ కూడా ఉండాలి, ఇల్లు అనేది నెక్స్ట్ లెవెల్లో ఉండాలి అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఇది నచ్చుతుంది. ఇంటీరియర్ కూడా చాలా అందంగా అయితే చేయించారు. అండ్ మెయిన్ ఇంకొకటి ఏంటంటే బడ్జెట్ ఫ్రెండ్స్, చాలా మంచి ప్రైస్ కూడా చెప్తున్నారు ఇది. సో ఎక్కడుంది హౌస్ అనేది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, లోపల వర్క్ అనేది ఎలా చేయించారు, ప్లానింగ్ ఎలా ఇచ్చారు, ఇలా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి క్లియర్గా చెప్తాను. సో ఎక్కడ ఆపకుండా ఈ వీడియో చివరి వరకు చూసి మీకు నచ్చిందా లేదనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసరికి 30 x 60 కొలతలతో అయితే ఉంటుంది. టోటల్గా 200 గజాలు వస్తుంది ఇది. గేట్ స్లైడింగ్ గేట్ అయితే ఇచ్చారు. గేట్ తీయగానే మనకి ఇలా స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఈ పార్కింగ్ ఏరియాలో మనకి ఎనోవా కూడా సరిపోతుంది ఫ్రెండ్స్, అంత స్పేషియస్గా అయితే ఇచ్చారు చూడండి. 11 2 x 16 2 సైజులో మంచి స్పేషియస్గా తీసుకున్నారు. అండ్ ఇక్కడ మనకి ఎలివేషన్లో లైట్స్ యూజ్ చేయడం వల్ల లుక్ అనేది ఇంకా బాగుంది దీనికి. అండ్ పర్ఫెక్ట్గా ఈశాన్యం మూలన బోర్ అయితే ఇచ్చేసారు. వాస్తుపరంగా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది హౌస్ మొత్తం అంతా కూడాని. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది ఇక్కడ. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే ఉంది. మినిమం 2 ఫీట్ అయితే మెయింటైన్ చేశారు. ఇది 2.5 అయితే ఉంటుంది north side. And main door ఇది టేక్ డోర్ ఫ్రెండ్స్. ఇది డిజైన్ కూడా బాగుంది, ఎంబోస్ టైప్ ప్యాటర్న్ ఇచ్చారు. ఎల్ షేప్లో ప్లాట్ఫామ్స్ ఇవి ఇచ్చేసి మనకి చిన్న చిన్నవి మొక్కలు గట్రా పెంచుకోవడం కోసం అయితే ప్లాన్ చేశారు. హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి. ఒకసారి ఇది ఎన్ని అంకణాలు ఉందని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి 25 అంకణాలు ఉంటుంది. సెంట్ల పరంగా చూసుకున్నట్లయితే 4.13 సెంట్స్ అయితే ఉంటుంది ఇది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్. ఇది మంచి స్పేషియస్గా ఉంది చూడండి. అండ్ ఇది పార్టీషన్. ఇది ఆ వాల్ కూడా అలా ప్లెయిన్గా వదిలేకుండా మనకి డిజైన్స్ అయితే చేంజ్ చేశారు మొత్తం అన్ని కూడా. చూపిస్తాను ఒక్కొక్కటిని. ఈ సీలింగ్ మొత్తం అంతా కూడా జిప్సమ్ సీలింగ్ ఫ్రెండ్స్ ఇది. ఆ సెంటర్లో చూసారా మనకి చిన్న షాండ్లర్ ఇచ్చారు. దానివల్ల ఏంటంటే ఇంకా లుక్ అనేది బాగా కనబడుతుంది. అండ్ కోవ్ లైటింగ్ కూడా బ్లూ అండ్ వైట్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు. అండ్ క్లాక్ ఇచ్చారు చూడండి ఇక్కడ, డిఫరెంట్గా ఉంది ఇది. ఇట్లాంటి ఐటమ్స్ చాలా ఉన్నాయి ఈ హౌస్లోని, చూపిస్తాను మీకు. విండో దగ్గర చూసారా మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్ వాడారు. గ్రిల్ వచ్చేసరికి ఎస్ఎస్ గ్రిల్ ఇచ్చారు చూడండి, ఐరన్ కాకుండా ఎస్ఎస్ ఇచ్చారు. లైఫ్ కూడా బాగుంటుంది ఇది. అండ్ ఈ ఫ్రేమింగ్స్ కూడా బాగున్నాయి.
అండ్ ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది మొత్తం గ్లాసీ ఫినిషింగే. టాప్లో స్పాట్ లైట్స్ అయితే ఇచ్చారు. అండ్ మనకి రైట్ సైడ్ ప్లాట్ఫామ్స్లో చిన్న చిన్నవి బుద్ధావి సంబంధించినవి, చిన్న చిన్నవి పికాక్ సంబంధించినవి ఐడల్స్ అయితే ఇచ్చారు చూడండి. అంతా కూడా రాయల్ ప్లేనే. టాప్లో మనకి వినాయకుడి డిజైన్ చూడండి, చాలా నీట్గా అయితే ఉంది ఇది. సో ఇవన్నీ కూడా మనకి ఆన్లైన్లో అయితే ఉంటాయి. మీకు ఏదైనా కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్స్ అయితే పెడతాను, మీరు కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు కూడా ఇవి. ఒకసారి నేను మీకు ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. హౌస్ వచ్చేసరికి ఇది మన నెల్లూరులో అయితే ఉండడం జరిగింది. నెల్లూరు మనకి బస్ స్టాండ్ కానీ రైల్వే స్టేషన్ కానీ ఇక్కడ నుంచి మహా అయితే పావు గంట లేదంటే ఒక 15 నిమిషాలు అంతే టైం పడుతుంది, అంత దగ్గరగా అయితే ఉంటాయి. అండ్ ఏరియా వచ్చేసరికి గుడపల్లిపాడు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ కూడా రైట్ సైడ్ చిన్న ఐడల్ ఇచ్చేసారు. విండో కూడా ఉంది పక్కన north side. So dressing table, చిన్న టీవీ యూనిట్ అయితే ఇచ్చేసారు. అండ్ కింద స్లైడింగ్ వచ్చేసింది. టాప్లో ఓపెనబుల్ డోర్స్ అయితే ఇచ్చారు. అంతా గ్లాసీనే. అండ్ లోపల సిమెంట్ బల్లలు అయితే ఇచ్చారు చూడండి. కబోర్డ్ డెప్త్ కూడా బాగా ఎక్కువ ఇచ్చారు. అండ్ ఇందులో డ్రెస్సింగ్ రూమ్స్ కూడా ఇచ్చారు ఫ్రెండ్స్. ఎక్కడికక్కడికి డ్రెస్సింగ్ రూమ్స్ అయితే బాగా ప్లాన్ చేశారు వీళ్ళు. డ్రెస్సింగ్ are wash area ఏ విధంగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. టాప్లో చిన్న వెంటిలేటర్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్ దీనికి ఇచ్చింది. దీని సైజ్ చెప్తున్నాను చూడండి. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ సైజ్ వచ్చేసరికి 4 7 x 7 7 సైజులో అయితే ఉంటుంది. అండ్ హైడ్వేకి సంబంధించినవి ట్యాప్స్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. అండ్ ఇక్కడ సూట్స్ వచ్చేసరికి ఏమి ఇచ్చారు ఏంటని చూపిస్తాను చూడండి. ప్యారీవేర్ ఫ్రెండ్స్, ఇది ప్యారీవేర్ కంపెనీ అయితే యూజ్ చేశారు. టైల్స్ కూడా కంప్లీట్ ఇచ్చారు చూడండి. వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. ఫ్లోరింగ్కి వాల్స్కి టోటల్ మొత్తం అంతా కూడా. అండ్ రూమ్ కూడా బాగా పెద్దగా ఉంది. దీని సైజ్ చెప్పలేదు మీకు. 15 x 11 8 సైజులు అయితే ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమే చూడండి ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ మనకి సెంటర్లో పార్టీషన్ అయితే ఒకటి ఇచ్చేసారు. ఈ పార్టీషన్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐడల్స్ ఇచ్చారు చూడండి. సో మ్యాగ్నెటిక్ మిషన్ లాంటిది అయితే తీసుకున్నారు, ఆస్ట్రాయిడ్ సంబంధించింది ఒక చిన్న ఐడల్ అది. పార్టీషన్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి జనరల్గా మనకి ప్లెయిన్గా ఇచ్చేస్తారు కదా, అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా ఫ్లవర్స్, ఆ గ్లాస్ డిజైన్ కావచ్చు, ఐడల్స్ ఇలా అన్నీ కూడా ప్లాన్ చేశారు. ఇది స్వింగ్ చైర్ ఫ్రెండ్స్, ఇది సింగిల్ సీటర్. ఇది మనకు కావాలంటే పెట్టుకోవచ్చు, లేదు అంటే రిమూవ్ చేసుకోవచ్చు కూడా అనేది.
ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూస్తుంది 11.5 ఇంటూ 11.9 సైజులు అయితే ఉంటుంది. రైట్ సైడ్ క్రాకరీ యూనిట్ తీసుకున్నారు చూడండి. అండ్ బెడ్రూమ్స్ లోపలికి వెళ్ళడానికి దారిది. ఎంట్రన్స్లో చూసారా మనకి ఇక్కడ మంచి డిజైన్ అయితే తీసుకున్నారు. చూపిస్తాం దగ్గర నుంచి మీకు తర్వాత. సో మొత్తం అంతా కూడా ఇది మనకి గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే కనుక 1.65 గుంటాస్ అయితే ఉంటుంది. ఎక్కువ తెలంగాణలో అయితే కనుక గుంటాస్ పరంగానే మాట్లాడుకుంటారు. సో గుంటాస్ పరంగా చూసుకున్నట్లయితే 1.65 గుంటాస్ అయితే ఉంటుంది. ఇది ఓపెన్ కిచెన్ ఇచ్చారు, పక్కనే పూజ రూమ్ ఇదిగోండి. పదన ఒకసారి లోపలికి అయితే వెళ్దాము. ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా ఇచ్చేసారు సైడ్స్ గుమ్మాల దగ్గర. ఇది పూజ రూమ్. ఇది ఇప్పుడు మనం చూస్తుంది 5 3 ఇంటూ 4 1 సైజులు అయితే ఉంటుంది. కింద ఫ్లోరింగ్ కానీ వాల్స్ కానీ కంప్లీట్ మొత్తం అంతా కూడా టైల్స్ తీసుకున్నారు చూడండి. అండ్ ప్లాట్ఫామ్స్ కూడా మనకి వాల్లోనే ఇచ్చారు, బాగుంది. కింద స్టోరేజ్ కూడా ఎక్కువగానే ఇచ్చారు. సింపుల్గా ఒక 2 మెంబర్స్ అయితే కూర్చోవచ్చు. పక్కనే కిచెన్ ఇదిగోండి. హై గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ అయితే వాడారు ఇక్కడ. టోటల్ మొత్తం అంతా కూడా మనకి చూడడానికి డార్క్ బీచ్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నారు లామినేట్ అనేది. అండ్ లైట్ గ్రే కూడా వచ్చింది చూడండి. ఈ గ్లాస్ కూడా బ్లాక్ అయితే యూజ్ చేశారు. ఇట్లా పెట్టడం వల్ల ఏంటంటే లోపల ఐటమ్స్ అనేవి బయటకు కనపడవు. బ్లాక్ గ్లాస్ అయితే వాడారు ఇక్కడ వీళ్ళు. కింద ప్రొఫైల్ లైటు అండ్ టైల్స్ కూడా మనకి స్క్వేర్ షేప్లో తీసుకున్నారు. హౌస్ అయితే బాగుంది ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా. దీని ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇలా టోటల్ మొత్తం అంతా కూడా వీళ్ళు చెప్పడం అయితే కనుక 75 లక్షలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఎవరైనా తీసుకుందాము అనుకుంటే కనుక హౌస్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ కాంటాక్ట్ నెంబర్ అయితే పెట్టాము. ఒకసారి మీరు చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ అయితే తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. వన్ డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైతే హౌస్ చూసుకోవడానికి వద్దాం అనుకుంటున్నారో ఒక రోజు ముందు ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. కిచెన్ బ్యాక్ సైడ్ కూడా మనకి కొంచెం ప్లేస్ వదిలేసి ఏదైనా వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి వాష్ ఏరియా కింద కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు. సో బోర్ సంబంధించిన మీటర్ కూడా లోపల ఇచ్చేసారు చూడండి. దానివల్ల కూడా మనకి అడ్వాంటేజ్ ఉంటుంది, బయటకు వెళ్ళి వేసుకునే పనే లేదు, లోపల నుంచి ఆన్ చేసుకోవచ్చు. అది ఏదో పనిలో ఉంటారు లేడీస్ అనేది, గమ్మున ఆపాలంటే మళ్ళీ బయటకు వెళ్ళి ఫాస్ట్గా ఆపాల్సి వస్తూ ఉంటుంది. ఒకవేళ ట్యాంక్ ఫుల్ అయిపోతే కనుక అలా ఇబ్బంది పడకుండా ఉంటారని చెప్పేసి అలా ఇచ్చేసారు లోపలే మనకి బోర్ సంబంధించిన మీటర్ అనేది. అంతా కూడా వ్యానిటీ యూనిట్. ఇక్కడ మనకి టచ్ మిర్రర్ ఇచ్చారు చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చేంజ్ అవుతున్నాయి. అండ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఆర్టిఫిషియల్ గ్రాస్ అది.
సో కిచెన్ వచ్చేసరికి సైజ్ అనేది మీకు చెప్పలేదు. కిచెన్ అనేది మనకి 7 8 x 10 6 సైజులో అయితే ఉంటుంది. ప్లానింగ్లో నేను మీకు క్లియర్గా చూపిస్తాను. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాము. ఇలా వెళ్తుంటే చూడండి, లెఫ్ట్ సైడ్ చూడండి, మీకు ఇందాక చూపిస్తాను కదా, ఇదిగోండి సెంటర్లో చిన్నది కృష్ణుడిది ఐడల్ అయితే ఒకటి తీసుకున్నారు. అండ్ సైడ్స్ వచ్చేసరికి చిన్న చిన్న ప్లాట్ఫామ్స్ తీసుకుండి దాంట్లో మనకి ఆర్టిఫిషియల్ గ్రాస్ స్టిక్స్ అయితే ఇచ్చేసారు చూడండి. పాంపాస్ గ్రాస్ స్టిక్స్ అంటారు ఇవి, ఆన్లైన్లో కూడా ఉంటాయి ఇవి. ఐడల్ అయితే బాగుంది. పదండి లోపలికి వెళ్దాం. ఇప్పుడు ఈ మొత్తం లింక్స్ అన్నీ కూడా వీలైతే కనుక డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. సో సైజ్ కూడా బాగా పెద్దది ఫ్రెండ్స్. ఇది 19 8 x 12 సైజులోని. ఇప్పటి వరకు మన ఛానల్లో పెట్టిన హౌస్ వీడియోస్లో ఇదే పెద్ద బెడ్రూమ్ అని చెప్పుకోవచ్చు. అన్నిటికన్నా చాలా పెద్ద బెడ్రూమ్ ఇది. సో సీలింగ్ కూడా ఎక్సలెంట్గా తీసుకున్నారు చూడండి, వుడ్ పాలిషింగ్తో తీసుకున్నారు. సెంటర్లో మనకి వామ్ లైటింగ్ కూడా ఇచ్చారు విత్ సిఎన్సి డిజైన్ తోటి. అండ్ ఈ పక్కన టీవీ యూనిట్ కూడా ఇచ్చారు చూడండి. చిన్నది స్టడీ టేబుల్ కూడా ఉంది. అది వాల్ మౌంటెడ్ ఫ్రెండ్స్, అది మీకు అక్కడ కార్నర్లో చూపిస్తున్నాను కదా అది. మీ పక్కన మొత్తం అంతా కూడా థీమ్ తీసుకున్నారు. ఇది డ్రెస్సింగ్ టేబుల్. ఇది పక్కనే అటాచ్డ్ బాత్రూమ్ అయితే వస్తుంది. పైన చిన్న ఐడల్ అయితే ఇచ్చేసారు. ఏదైనా మనం కీస్ అట్లాంటివి పెట్టుకుంటాం కదా, దానికోసం అవి. స్విచ్చెస్ మొత్తం అన్నీ కూడా గోల్డ్ మెడల్ కంపెనీ అయితే యూజ్ చేశారు. పీవీసీ డోర్ ఇది. అండ్ ఈ బాత్రూమ్ వచ్చేసరికి ఇప్పుడు మనం చూస్తున్న బాత్రూమ్ అనేది 4 3 x 7.5 సైజులు అయితే ఉంటుంది. సో ప్రతి బాత్రూంలో మీరు చూడండి, ఎక్కడైనా కూడా ఒక 7 అడుగుల వరకు మాత్రం ఇస్తూ ఉంటారు. వీళ్ళు టోటల్ వాల్ మొత్తం అంతా కూడా టైల్స్ ఇచ్చేసారు. అండ్ ఫాల్ సీలింగ్స్ అనేవి బాత్రూంలో కూడా చేయించడం జరిగింది. మంచి క్వాలిటీగా ఉండాలి హౌస్ అనేది, అండ్ లుక్ అనేది డిఫరెంట్గా ఉండాలి, మంచి ఇంటీరియర్తో ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఈ హౌస్ అనేది మీరు తీసుకోవచ్చు. సో ఎంట్రన్స్లో చాలా బాగుంది ఇది. పూజా మందిర్ సారీ పూజా రూమ్ టాప్లోని రాధాకృష్ణ డిజైన్ ఇది. పదండి బయటకైతే వెళ్దాం ఒకసారి. బయట కూడా చూపిస్తాను మీకు ఏరియా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి. మొత్తం ఇలా 5 ఇల్లులు అయితే ఉన్నాయి. 5 హౌసెస్ ప్రైస్ కూడా 75 చెప్తున్నారు. మీరు మాట్లాడవచ్చు కూడా ప్రైస్ విషయంలోని. నెంబర్ అనేది వీడియో కింద ఉంటుంది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక విషయం ఫ్రెండ్స్, మీరు ఏదైనా ప్రాపర్టీ ఇప్పుడు వీడియో చూస్తున్న వాళ్ళు కూడా ఎవరిదైనా వాళ్ళ హౌస్ అనేది అమ్మలేకపోతున్నాము అనుకున్నా కూడా మీరు ఒకసారి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడి నుంచి అయినా కూడా మీ హౌస్ అనేది మేము సేల్ చేస్తాము. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. కింద ఒక కామన్ టాయిలెట్ అయితే ఇచ్చారు. అది కొంచెం ప్రస్తుతానికి లాక్లో ఉంది, అందుకే చూపించట్లేదు. అది బాత్రూమ్ అయితే బాగానే ఉంటుంది.
సో ప్లానింగ్ వచ్చేసరికి ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. ఒకసారి చూపిస్తున్నాను చూసుకోండి. 30 అడుగులు వెడల్పు, 60 అడుగులు పొడవు, ఈస్ట్ ఫేసింగ్ ప్లానింగ్ ఇది. స్టార్టింగ్ పార్కింగ్ ఏరియా అయితే ఇవ్వడం జరిగింది చూడండి. 11.8 x 16.3 సైజులో పెద్దగా కార్ పార్కింగ్ ఏరియా అయితే ఉంటుంది. ఆ తర్వాత మనం మెయిన్ డోర్ తీసుకుని లోపలికి అయితే వచ్చేసాము. ఇదిగోండి లివింగ్ ఏరియా 19.10 x 11.8 సైజులో పెద్దగా లివింగ్ ఏరియా అయితే ఉంటుంది. అండ్ డైనింగ్ ఏరియా పక్కనే ఇచ్చారు. పూజ రూము, కిచెన్ కూడా ఉన్నాయి ఇందులోనే. అండ్ 2 బెడ్రూమ్లకి 2 అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఇచ్చారు. ఇదిగోండి ఒకసారి అవి కూడా చూపిస్తాను చూసుకోండి. బెడ్రూమ్ అయితే మాత్రం చాలా పెద్దగా అయితే ఉంది. అండ్ డ్రెస్సింగ్ రూమ్ కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్కి అయితే ఇచ్చారు. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అయితే బాగానే ఉంది. 6 గుమ్మాలు, 6 కిటికీలు అయితే ఉంటాయి. సో ఎవరికైనా ప్లాన్ కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకా ఇలాంటి ప్లానింగ్స్ ఏవైనా మీ సొంత స్థలానికి కావాలి అనుకుంటే వీడియో కింద మన ఛానల్ నెంబర్ ఉంది కదా, దానికైతే కాంటాక్ట్ అవ్వండి. సో పదండి పైన అయితే చూద్దాము. స్టెప్స్ కూడా గ్రానైట్ అయితే ఇచ్చారు. ఇక్కడ నుండి మనకి 7.5 కిలోమీటర్లు అట్లా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ మనకి రైల్వే స్టేషన్, బస్ స్టాండ్ ఇవన్నీ కూడాని. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. సో మనకి పరగోల డిజైన్ ఇచ్చారు కదా, దానివల్ల లుక్ అనేది బాగుంది. ఫ్రంట్ ఎలివేషన్కి సిమెంట్ వాటర్ ట్యాంక్ ఇచ్చారు. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ ఇక్కడ. ఇంకొన్ని కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నారు బ్యాక్ సైడ్. ఇక్కడ సేమ్ అన్నీ కూడా ఒకేలానే ఉంటాయి. ఫ్రంట్ రోడ్ కూడా చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదనేది వీలైతే కనుక కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.